తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటేనే ఆగమాగం ఉంది. ఏ ఎగ్జామ్ చూసినా అట్లే కనబడతా ఉంది. గతంలో జేఎల్ ఎగ్జామ్ చూస్తే ఒకే పేపర్లో ఇరవై ఐదు క్వశ్చన్లు తప్పు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. group one ఏకంగా మూడు సార్లు ఫిలిమ్స్ రాశారు. మెయిన్స్ దగ్గర ఇరవై తొమ్మిది జీవోతోని వివిధ రకాల కేసులతోని కూడా ఇబ్బంది అయిద్దని చెప్పినప్పుడు కూడా బలవంతంగా ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ పెట్టినాక కూడా అన్ని అవకతవకలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఆల్ ఇండియా స్టేట్ టాపర్కి కూడా వచ్చిన మార్కు నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, కానీ ఇక్కడ group one మెయిన్స్లో నాలుగు వందల యాభైకి పైన అంటే ఫిఫ్టీ పర్సెంట్కు పైన రెండు వందల యాభై మంది ఉన్నారు.
ఓకే.
ఎట్లా పాసిబుల్ అవుతుందండి? దాంతోపాటు తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కంప్లీట్ వేరియేషన్ ఉంది. వీళ్ళకి మూడు వందల అరవై మార్కులు వీళ్ళకి వస్తే వాళ్ళకి ఐదు వందల అరవై మార్కులు వాళ్ళకి వచ్చే సందర్భం కనబడతా ఉంది. అంటే ఈ తెలుగు మీడియం వారికి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మినిమం వందకు పైన మార్కుల వేరియేషన్ కనబడతా ఉంది. తెలుగు మీడియం వాళ్ళని మొత్తంగా రోడ్డున పడేశారు. తెలుగు మీడియం వాళ్ళు కూడా మెయిన్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళ పర్సంటేజ్ చూస్తే నలభై శాతం ఉన్నారు. మరి నలభై శాతంలో మెయిన్స్లో కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ ఉండాలి కదా. ట్వంటీ పర్సెంట్ కాదు కదా, టెన్ పర్సెంట్ ఉండలేని ఒక పరిస్థితి. మొత్తం ఇంగ్లీష్ మీడియం వాళ్ళ వైపే మొత్తం వాల్యుయేషన్ మొత్తం వాళ్ళకు అనుకూలంగా జరిగినట్టు కనబడతా ఉంది. దాంతోపాటుగా వాళ్ళు ఇచ్చినట్టు web note, Telangana public service commission ఒక వెబ్ నోట్ ఇచ్చింది. రిజర్వేషన్ల వారీగా టాప్ హండ్రెడ్లో ఉమెన్స్ ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఆ మార్కులకు సంబంధించి టాప్ మార్కులు ఏంది అన్ని లెక్కలు తీసినప్పుడు మాకు అనుమానాలు కలుగుతున్నాయి. ఏంటి అనుమానాలు అంటే దీంట్లో పెద్ద కుంభకోణం జరిగింది, ఉద్యోగాలు మొత్తం కూడా బ్యాక్ డోర్కి వెళ్ళి అమ్మేశారని చెప్పేసి నేను ప్రధానంగా ఆరోపణ చేస్తున్నా. దానికి గల కారణం ఏంటంటే మొత్తం వంద శాతంలో ముప్పై రెండు శాతం మంది ఓసీలు, ఈడబ్ల్యూఎస్ పన్నెండు శాతం, మొత్తం కలిపి ఓసీలకు ఈడబ్ల్యూఎస్ అన్న కూడా నలభై నాలుగు శాతం మంది మన వరకు థర్టీ సెవెన్ అనుకోండి, థర్టీ సెవెన్ కాదు మళ్ళీ వెబ్ నోట్ మొత్తం క్లారిటీగా చూస్తే నలభై నాలుగు శాతం మంది ఓసీలే group one మెయిన్స్లో సెలెక్ట్ అయ్యారు. అంటే మెయిన్స్ అయిపోయినాక ఇప్పుడు ఫైనల్ లిస్టుకి నలభై నాలుగు శాతం మంది సెలెక్ట్ అయ్యారు. దాంట్లో ఎస్సీ ఎస్టీలు జాడపత్తే లేదు, ఎస్సీలు మూడు శాతం, ఎస్టీలు ఐదు శాతం ఉన్నారు. అంటే ఇక్కడ ఉద్యోగాలను బ్యాక్డోర్ అమ్ముతేనే ఆ రిజల్ట్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే యాభై శాతానికి పైగా అరవై శాతానికి పైగా మార్కులు వచ్చిన చరిత్ర ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో లేదు, ఆల్ ఇండియా సర్వీసులలో లేదు, యూపీఎస్సీలో లేదు, ఏ సర్వీస్లో కనబడుతుంది. ఓన్లీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే యాభై నుంచి అరవై శాతం పైగా మార్కులు చాలామందికి ఎక్కువ వచ్చాయి. అసలు పేపర్లు దిద్దిరా, దిద్దకుండానే మార్కులు వేశారా?
అంటే అసలు ఈ పేపర్లు ఎవరు దిద్దుతారు, అసలు ఈ వాల్యుయేషన్ ఎవరు చేస్తారు, ప్రధాన ఇప్పుడు ఎవరు చేశారు?
వాస్తవంగా అయితే యూనివర్సిటీ ప్రొఫెసర్లు చేయాలి.
అది బయట యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ అండ్ తెలంగాణలో ఉన్న యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ ప్రొఫెసర్లు చేయాలి.
ఉమ్, ఉమ్,
కానీ ప్రొఫెసర్ తెలంగాణ యూనివర్సిటీలో ఎక్కడ ప్రొఫెసర్ లేరు. ఇది బయట ప్రొఫెసర్లకు ఇచ్చారట.
ఉమ్, ఉమ్,
అది పైగా ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్లకు ఇచ్చినట్టుగా, ఆంధ్ర ప్రాంతానికి ఇచ్చిన వాళ్ళుగా ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఎక్కువ మంది తెలంగాణలో డిగ్రీ కాలేజ్ లెక్చరర్లతో దిద్దిచ్చారు. మరి డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు ఓలాలు వాళ్ళందరూ కూడా జేఎల్ నుంచి డిఎల్కి ప్రమోషన్ ద్వారా వచ్చిన వాళ్ళు మాత్రమే.
ఉమ్, ఉమ్,
అంతా దాదాపు నైంటీ పర్సెంట్ జేఎల్ నుంచి డిఎల్ ప్రమోషన్ వచ్చిన వాళ్ళే.
ఉమ్,
ఆ జేఎల్ కూడా ఏ మీడియం రాశారంటే తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసి డిఎల్గా ప్రమోషన్ పొందిన వాళ్ళు దిద్దారు.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద ఎంత ఎంతవరకు గ్రిప్ ఉంటుంది?
ఉమ్,
ఆ గ్రిప్ లేని కారణంగా రైటింగ్ అందంగా రాస్తే, బొమ్మలు వేస్తే మార్కులు వేసినట్టుగా కనబడతా ఉంది.
ఉమ్, ఉమ్.
దానికి ఉదాహరణ ఏమిటంటే ఇప్పుడు జెంట్స్ రైటింగ్ నీట్గా ఉంటుందా, అమ్మాయిల రైటింగ్ నీట్గా ఉంటుందా?
అమ్మాయిలు.
అమ్మాయిల రైటింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు అమ్మాయిలు ఎంతమంది అంటే టాప్ హండ్రెడ్లో నలభై మంది ఉన్నారు. అంటే అమ్మాయిలు చదవకూడదు కాదు, అమ్మాయిలు అట్లంటే ఎంసెట్లో నీట్లో కూడా టాపర్గా వస్తున్నారు, రారనట్లేను.
ఉమ్,
కానీ ఇలా ఇక్కడ గ్రూప్ టూ, ఇది గ్రూప్ సంబంధించిన అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించినటువంటి అంశం, అదే అకాడమీ బ్యాక్గ్రౌండ్, ఇదే కాంపిటేటివ్ ఎగ్జామ్.
ఉమ్,
ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూస్తే గ్రూప్ టూలో టాప్ హండ్రెడ్లో అమ్మాయిలు ముగ్గురు, ఇక్కడ నలభై మంది.
ఉమ్, ఉమ్,
గ్రూప్ థర్డ్లో అమ్మాయిలు ఎనిమిది మంది, ఇక్కడ నలభై మంది.
ఉమ్, ఉమ్,
గ్రూప్ ఫోర్త్లో అమ్మాయిలు పన్నెండు మందే, కానీ ఇక్కడ నలభై మంది ఉన్నారు.
ఉమ్,
అంటే నలభై మంది యూపీఎస్లో కానీ ఎక్కడ కూడా కనబడతలేదు. అంటే ఇది కూడా వాల్యుయేషన్ సరిగా జరగలేదు అని చెప్పడానికి ఒక ఉదాహరణ.
ఉమ్,
ఎక్కువ మంది యాభై శాతానికి పైగా మార్కులు వచ్చాయని తెలుస్తుంటేనే ఇది బ్యాక్డోర్గా అమ్మారని తెలుస్తూ ఉంది.
ఉమ్,
ఓసీలు నలభై నాలుగు శాతం మంది. అదే మీకు గ్రూప్ టూకి వస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు, గ్రూప్ థర్డ్కి వస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు శాతాలలో, అంటే below twenty seven percent group two group థర్డ్లో ఉంటే ఇక్కడ నలభై నాలుగు శాతం మంది వచ్చారు. ఎట్లా పాసిబుల్ అవుతుందండి? అంటే అక్కడ లేని టాలెంట్ ఓన్లీ గ్రూప్ వన్లోనే టాలెంట్ కనబడుతుందా? అంటే గ్రూప్ వన్లో ఉద్యోగాలు టాప్ ఉద్యోగాలు. ఎందుకంటే ఇవాళ గ్రూప్ వన్లో ఇవాళ సెలెక్ట్ అయితే నెక్స్ట్ ఫర్దర్గా విత్ ఇన్ the five ఇయర్స్లో వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారు. ఇవాళ ఇంతెందుకు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాలలో దాదాపు ముప్పై జిల్లాలకు ఉన్నటువంటి ఐపీఎస్లు అండ్ ఐఏఎస్లు ఎవరంటే group 1 ద్వారా ప్రమోషన్ పొందిన వాళ్ళే ఉన్నారు. అంటే రేపు ఐదు వందల అరవై మూడు పోస్టులు అంటే దేశ చరిత్రలోనే పెద్ద లిస్టు. అంటే దాదాపు సివిల్స్లు మొత్తం భారతదేశం మొత్తం కలిపితేనే వెయ్యి ఉద్యోగాలు పడితే ఒక తెలంగాణలో group 1 ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా రెండు మూడు వందలే ఉండేది. అంటే పదమూడు సంవత్సరాల తర్వాత పడిన నోటిఫికేషన్ కాబట్టి అన్ని ఖాళీలు చాలా లాంగ్ టర్మ్లో ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ పెద్ద ఎత్తున పోస్టులు పడ్డాయి. అంటే రాష్ట్ర చరిత్రను మార్చేటటువంటి ఉద్యోగాలు, అలాంటి రాష్ట్ర చరిత్రను మార్చే ఉద్యోగాలలో బ్యాక్డోర్ ద్వారా ఉద్యోగాలు అమ్ముకొని వాళ్ళకు అనుగుణ వ్యక్తులని ఇవాళ ఓసీల రాజ్యం నడుస్తూ ఉంది. ఒకవైపు బీసీ ఉద్యమం నడుస్తున్నా ఆ బీసీ ఉద్యమాలన్నీ పక్కన పెట్టేసి ఓసీలకు అనుకూలంగా వాళ్ళ రాజ్యాధికారాన్ని నడుపుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా బ్యాక్ డోర్కి వెళ్ళి రెండు వందల ఉద్యోగాలు అమ్మారు. అంటే ఇక్కడ ఎందుకు అమ్మారు సార్ అంటే ఇక్కడ తెలుగు మీడియం ఓనికి ఓనికి మార్కులు రాలే. తెలుగు మీడియం వాడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటాడు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివేవాడికి ఎవరికన్నా ఉద్యోగం కొనేంత స్తోమత ఉంటుందా?
ఉండదు. బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఉద్యోగాలు కొనేంత స్తోమత ఉంటుందా? ఉండదు. ఎవరికి ఉంటుంది? ఓసీ వర్గాలకు మాత్రమే ఉంటుంది. దీంట్లో ఫిఫ్టీ పైన అంతమంది రావడం అంటే అది బయట రాపిచ్చి ఆ పేపర్లు తీసుకొచ్చి ఇలా పెట్టారు. అందుకని ఏమంటున్నంటే దీనిపైన
అంటే మీరు మీరు చాలా పెద్ద ఆరోపణ చేస్తున్నారు. ఏంటంటే ఎగ్జామ్ పేపరే బయట రాపిచ్చి లోపల పెట్టినారనే పెద్ద పెద్ద ఆ.
అవును, నేను అనుమానాలు వ్యక్తం చేస్తున్నా. ఇంత ఇంత ఎక్కువ మార్కులు రాలే. ఇప్పుడు నేను గత పది సంవత్సరాల యూపీఎస్సీ యొక్క చరిత్ర మొత్తం తీసిన, పప్ప పక్కన ఉండే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చరిత్రలు చూసినా యాభై శాతానికి పైగా రెండు వందల మంది పై రెండు వందల యాభై మంది అసలు టెలిగ్రామ్ గ్రూప్లో దొరికిన వాళ్ళు రెండు వందల ఇరవై, ఇక దొరకని వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఐదు వందల పైన వచ్చిన వాళ్ళు చాలామంది ఎవరు కూడా బయటకు వస్తలేరు. ఏమన్నా డిస్టర్బెన్స్ అయితే నిజంగా కొన్నోళ్ళు బయటకు వస్తాడా? నేను ఉద్యోగం కొన్నాను కాబట్టి నా మార్కులను చూపించే ప్రయత్నం జరుగుద్దా? అంటే ఇంకా దాదాపుగా నాలుగు వందల యాభై పైన రెండు వందల యాభై మంది మూడు వందల యాభై మంది తెలియదు. మీరు జిఆర్ఎల్ ఇవ్వాలా? జిఆర్ఎల్ ఇస్తే ఈ పాటి టీఎస్పీఎస్సీ ముట్టడి జరిగేది. నిన్న కూడా నిన్న హైకోర్టులో కేసు వేస్తే జిఆర్ఎల్ ఇవ్వమంటే ఇవ్వట్లేరు. ఇప్పుడు జిఆర్ఎల్ ఇప్పుడు ఇవ్వు, మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాక మళ్ళీ జిఆర్ఎల్ ఇవ్వు. ఎవరికి ఎవరికి పెరిగినా ఎవరికి తగ్గు తెలుసే కదా. ఈ రీకౌంటింగ్ పేరుతో ఉద్యోగాలు కూడా అమ్మొచ్చు కదా. రీకౌంటింగ్ కంటే ముందు ఎవరికి పెరిగింది, రీకౌంటింగ్ తర్వాత ఎంతమంది పెరిగింది, పెరగడానికి గల కారణాలే దాన్ని విశ్లేషణ చేయడానికి అవకాశం ఉంటాయి కదా. ఎందుకు జిఆర్ఎల్ ఇవ్వట్లేరు? ఎందుకు ఆప్ ఎందుకు మీరు దొంగతనంగా ఆపుతా ఉన్నారు? మరి గ్రూప్ టూలో జిఆర్ఎల్ పెట్టారు, గ్రూప్ థర్డ్లో జిఆర్ఎల్ పెట్టారు, గ్రూప్ టూ త్రీలో వాళ్ళ ఓఎంఆర్ సీట్లు కూడా ఆన్సర్ సీట్లు కూడా పెట్టారు. ఇక్కడ group 1 కూడా ఆన్సర్ సీట్లు పెట్టండి. అంటే గ్రూప్ టూకి ఒక విధానం, గ్రూప్ థర్డ్కి ఒక విధానం, group 1 వేరు వేరు విధానాలు ఉండవు కదా, ఒకటే విధానం కదా.
వాటికంటే ఇది మళ్ళీ హయ్యర్ పోస్ట్ మంచి పోస్ట్.
ఇంకా హయ్యర్ పోస్టు కాబట్టి నేను ఏమంటున్నంటే ఇరవై ఒక్క వేల మంది group 1 మెయిన్స్ రాసారు. ఆ ఇరవై ఒక్క వేల మంది యొక్క ఆన్సర్ షీట్లు మొత్తం కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టండి. నిజంగా ఏం రాశారు, మార్కులు తెలుగు మీడియం వాళ్ళకి ఎందుకు తక్కువ వస్తున్నాయి, ఇంగ్లీష్ మీడియం ఎంత అద్భుతంగా రాశారో తెలుసు తెలుసుకోవడం మాకు కూడా అవకాశం ఉంటుంది కదా. ఇంగ్లీష్ మీడియం తేడా ఉందా, తెలుగు మీడియం తేడా ఉందా, పబ్లిక్ డొమైన్లో పెట్టండి. ఏ విధంగా అయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ మీరైతే ఏ విధంగా అయితే పర్సనల్ లాగిన్లో ఇచ్చారో ఇది పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి పబ్లిక్ డొమైన్లో పెట్టని చెప్తున్నాం. జిఆర్లు ఏమని చెప్తున్నాం. ఇవన్నీ ఇస్తే మీ బతుకులేందో, మీ యొక్క లెక్కలేందో, మీ దొంగ లెక్కలేందో, మీరు పేపర్ వాల్యుయేషన్ ఎట్లా, పేపర్ వాల్యుయేషన్ తప్పిదా ఉందా, మీరు అందంగా రైటింగ్ చూసి మార్కులు వేసారా లేదా బ్యాక్ డోర్కి వెళ్ళి అమ్మారా, ఇవన్నీ లెక్కలు చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు కనుక జిఆర్ఎల్ పెడితే ఈ పార్క్ టీఎస్పీఎస్సీ ముట్టడి జరిగేది. పెడతలేరంటే పెట్టాలి.
పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు పెట్టక పెడతారు, కంపల్సరీ పెట్టాల్సిందే. పెట్టిన తెల్లారే కంపల్సరీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ముట్టడి గ్యారంటీ జరుగుతుంది. రిజల్ట్ వచ్చిన రోజు నా నా ఇన్స్టిట్యూట్ దగ్గర పోలీసులు పెట్టారు,
ఎందుకు మీరు ముందే ఎందుకు ఫిక్స్ అయ్యి ఉంటున్నారు?
ఇది తెలుస్తుంది వాళ్ళు.
అలాంటి పెట్టడం
ఎందు ఎందుకంటే టీఎస్ టీజీపీఎస్సీ కనుక జిఆర్ఎల్ పెడితే ఏ టాప్ మార్క్ ఎంత, ఫైవ్ హండ్రెడ్ పైన ఎంతమంది ఎక్కువ ఉన్నారు, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది ఎంతమంది ఉన్నారు, నిజంగా ఇన్ని మార్కులు వస్తాయా రావని చెప్పేసి ప్రతి ఒక్కడికి ఒక ఆలోచన అనేది వస్తుంది. సో రీకౌంటింగ్ పెట్టాలా వద్దా? ఉదాహరణకు నాలుగు వందల ఎనభై మార్కులు ఒక క్యాండిడేట్కి వచ్చి నాలుగు వందల ఎనభై రెండు ఒక క్యాండిడేట్కి వచ్చినాయి. ఇప్పుడు నాలుగు వందల ఎనభై వచ్చిన మార్కులు వచ్చిన క్యాండిడేట్ ఏంది, రెండు మార్కులే కదా, నా రీకౌంటింగ్ పెడితే రెండు మార్కులు పెరుగుతున్న ఆశతో పెట్టుకునే అవకాశం ఉంటుంది. మరి జిఆర్ఎల్ అయినప్పుడు ఎట్లా తెలుస్తుంది?
ఓకే.
కానీ జిఆర్ఎల్
అంటే మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు, ఒక మాజీ ఐఏఎస్ కూడా ఎన్వి రెడ్డి లాంటి వాళ్ళు కూడా దీన్ని మొత్తం రివాల్యుయేషన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా టీజీపీఎస్సీ ఎక్కడ కూడా స్పందిస్తలేదు. ఎట్లా ఎట్లా చూస్తారు దీన్ని అంతా?
అందుకే నా మీద కేసు పెట్టారు. ఇప్పుడు నా మీద కేసు పెట్టారు, వాళ్ళు నాకు ఒక లీగల్ నోటీస్ ఇచ్చారు.
ఉమ్,
నేను బహిరంగ ఆరోపణలు చేస్తున్నా, మీరు గనక ఇవన్నీ కాదు నిక్కచ్చిగా మా నిజాయితీగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక్క ఉద్యోగం కూడా అమ్ముకోవడం లేదు, నీతి నిజాయితీగా ఇస్తుందంటే జిఆర్ఎల్ పెట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు పెడతలే? జిఆర్ఎల్ ఎందుకు దాచుకుంటున్నారు?
ఉమ్,
మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి, పేపర్లు మొత్తం బయట పెట్టండి, మీ బతుకులేని తెలుస్తాయి. నేనేమంటున్నా, సిబిఐ ఎంక్వైరీ చేయాలా. ఇది రాష్ట్ర చరిత్ర మార్చే ఉద్యోగాలు, అసామాన్య సామాన్య ఉద్యోగాలు కాదు. బ్యాక్ డోర్కి అమ్మీరని నేను ఆరోపణ చేస్తున్నా. ఆరోపణలు నిరూపణ చేసుకోవాలంటే మీరు ఎంక్వైరీ కమిటీ చేయండి. అసలు ఇప్పటిదాకా మీరు ఎందుకు స్పందిస్తలేరు?
ఉమ్.
ఒక కమిటీ వేస్తే అయిపోద్ది కదా. నిజంగా ఒక వంద పేపర్లు ఇంగ్లీష్ మీడియం పేపర్లు, వంద పేపర్ వంద పేపర్లు తెలుగు మీడియం పేపర్లు, టాప్లో వచ్చిన మార్కులన్నీ కూడా రీవాల్యుయేషన్ చేస్తే నిజంగా అవినీతి జరిగిందా, అక్రమాలు జరిగినాయా, రీవాల్యుయేషన్ సరిగ్గా జరగలేదా, ఎక్కడ లోపం ఉంది, విద్యార్థులు ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు, ఎందుకు గగ్గోలు పెడుతున్నారు, నాకు అంశం తెలియడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఇవన్నీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవైపు అమ్మాయిలు టాప్ హండ్రెడ్లో నలభై మంది ఉండడం, నాలుగు వందల యాభై పైన అంటే యాభై శాతం పైన మార్కులు రెండు వందల మంది పైగా ఉండడం, దాదాపు near by three hundred marks ఉంటారని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఓసీలు నలభై.
అంటే ఉద్యోగాల గురించి మాట్లాడితే ఇదొక క్వశ్చన్ కూడా అడగాల్సి వస్తుంది. ఏమనంటే కనీసం కాంగ్రెస్ వచ్చిన తర్వాత యాభై వేల పైగా ఉద్యోగాలు ఇచ్చినామంటారు.